చెప్పండి అనిల్ గారు, ఎలా ఉన్నారు? చెప్పండి, ఏంటండి మీ ప్లాన్ ఏంటి, మీ ఉద్యమం ఏంటి? అసలు అది చూస్తుంటే అసలు మీ మీ ఉద్యమం చూస్తుంటే మాకు టూ థౌజండ్ థర్టీన్లో మా తెలంగాణ ఉద్యమంలా అనిపించింది. అసలు ఏంటి మీ వ్యూహం ఏంటి? అంటే మీ జాతి కోసం అంటే నువ్వు ఏం చేస్తున్నావు ఏంటి అనేది ఒకసారి వివరంగా చెప్తారా?
నమస్కారం అండి. టీవీ యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఒక జాతి కోసం, జాతి అభ్యున్నతి కోసం, జాతి బాగుపడడం కోసం, జాతి గౌరవం కోసం, రజక జాతి ఆత్మ గౌరవం కోసం పోరాడుతున్నటువంటి పోరాటం, ఉద్యమం ఇది. గత అరవై సంవత్సరాల నుంచి రజక జాతికి జరుగుతున్నటువంటి అన్యాయం మీద, రజక జాతికి చేస్తున్నటువంటి ద్రోహం మీద పాలకులు రజక జాతిని పట్టించుకోకుండా అన్ని కులాలకు న్యాయం చేస్తూ రజక జాతినే పక్కకు పెట్టి ఈ వ్యవస్థ మీద పోరాటం చేయడానికే పుట్టినటువంటి ఉద్యమం. రజకులు ఎప్పుడు తలెత్తుకొని బతకాలే. ఈ సమాజాన్ని మలిన మలినమైనటువంటి సమాజాన్ని బట్టలను మురికిని తీసేస్తూ బట్టలను ఉతికి ఈ సమాజాన్ని కాపాడుతున్నటువంటి రజకుడు ఎప్పుడూ రాజులాగానే బతకాలి. రజకుల ఆత్మ గౌరవం కోసం చేస్తున్నటువంటి ఉద్యమమే ఈ ఉద్యమం.